Episode number nineteen, villa for Nakshatra. నేను ఈ విల్లాను కొంటాను అన్న కిషోర్ వైపు ఆశ్చర్యంగా చూసిన అందరూ అతని వాలకం చూసి జోక్ చేస్తున్నాడు అనుకున్నారు. తన మాటలను ఎవ్వరూ సీరియస్గా తీసుకోకపోవడంతో మాట్లాడ్డానికి కిషోర్ అడుగు ముందుకు వేశాడు. మాట్లాడ్డానికి డెస్క్ వద్దకు వెళ్తున్న అతను అనుకోకుండా అక్కడ కూర్చున్న లేడీ పాదాన్ని తొక్కాడు. హే ఇడియట్, చూసుకుని నడిచే తెలీదా? చూడు ఎంత పనిచేశావో, నా కొత్త షూస్ని తొక్కావు. నువ్వు లైఫ్ అంతా కష్టపడ్డా వీటిని కొనగలిగేంత అమౌంట్ నీ దగ్గరుంటుందా అంటూ కిషోర్ని కసిరింది. నువ్వు ఊరుకో లలిత, అయినా ఇలాంటి వాళ్ళందరినీ లోపలికెందుకు రానిస్తున్నారు? అసలు ఇది చూస్తూ ఉంటే మీ విల్లాస్కి మీరు సెక్యూరిటీ సరిగ్గా ఇవ్వలేరని డౌట్ కలుగుతుంది అని అన్నాడు ఆమె హస్బెండ్. సారీ సార్, ప్లీజ్ మీరు కూర్చోండి, నేను అతన్ని పంపిస్తాను అని చెప్పిన లక్ష్మి కిషోర్ వైపు కోపంగా చూసింది. నువ్వు ముందిక్కడి నుంచి బయటకెళ్ళు, లేదంటే పోలీసులు పిలవాల్సి ఉంటుంది అని లక్ష్మి డోర్ వైపు వేలు చూపిస్తూ అంది. పిలవండి, నాకేం భయం, నేను కూడా వాళ్లలాగే విల్లా కొనడానికి వచ్చాను. వాళ్లకేమో అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, నన్నేమో ఇంత హీనంగా మాట్లాడుతున్నారు. ఎందుకని మనుషులకు అంత డిఫరెన్స్ చూపిస్తున్నారు అని కిషోర్ లక్ష్మిని నిలదీశాడు. ఏయ్, వేళాకోళంగా ఉందా? నువ్వు మాట్లాడేది టాయ్ హౌస్ గురించి కాదు, మా ప్రెస్టీజియస్ విల్లా గురించి. దయచేసి బయటకు వెళ్తే నేను డీల్ సెట్ చేసుకోవాలి అని కిషోర్కు కఠినంగా చెప్పి లక్ష్మి తన డెస్క్ దగ్గరకు వెళ్లి కూర్చుంది. సారీ సార్, మీకు ఈ విల్లా నచ్చింది కాబట్టి దీన్ని కన్ఫర్మ్ చేయమంటారా అని అడిగింది. మాకు ఇదే కావాలి, బుక్ చేయండి, మేమిదే తీసుకుంటాం అని కాన్ఫిడెంట్గా అన్నాడు ఆ వ్యక్తి. ఓకే సార్, ఈ విల్లాను మీరు బుక్ చేసుకోవాలి అంటే మీరు సింగిల్ ఇన్స్టాల్మెంట్లో మొత్తం ఒకేసారి పే చేయాల్సి ఉంటుంది అంది లక్ష్మి ప్రాపర్టీ పేపర్స్ రెడీ చేస్తూ. ఓ, మీరిచ్చిన స్కీమ్ ప్రకారం చిన్న చిన్నగా ఇన్స్టాల్మెంట్స్లో కట్టొచ్చు కదండి, మీరిచ్చిన యాడ్ చూసే మేము వచ్చాం అని అన్నాడు అతను. ఆ యాడ్ ఇచ్చి చాలా రోజులవుతుంది. ఇప్పుడు మా విల్లాస్కి మార్కెట్లో డిమాండ్ పెరగడం వల్ల మేము ఆ స్కీమ్ని తీసేశాము. కాబట్టి మీరు మొత్తం పేమెంట్ ఒకేసారి కట్టాల్సి ఉంటుంది, మీకు ఓకే కదా అని డౌట్గా అడిగింది. ఆ విల్లా కాస్ట్ ఎంతండి అని అతను నీరసంగా అడిగాడు. మీరు సెలెక్ట్ చేసుకుంది మా దగ్గర అన్ని విల్లాస్లోకి బెస్ట్ విల్లా. దీని డిజైనర్, ఇంటీరియర్ అన్నీ మిగతా వాటితో చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది కేవలం ఫైవ్ క్రోర్స్ మాత్రమే అని అంది. What, five crores? అంత పెద్ద అమౌంట్ని అంత ఈజీగా చెబుతారేంటండి? ప్రెజెంట్ మా దగ్గర అంత అమౌంట్ లేదు, ఒక టూ క్రోర్స్ అయితే కట్టగలను అని అతను చిన్నగా నసిగాడు. అయ్యో లేదండి, సింగిల్ పేమెంట్ అయితేనే మేం బుక్ చేయగలుగుతాం. మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఇచ్చారు. కావాలంటే మీకు మీ బడ్జెట్లో వేరే విల్లా చూపిస్తాను అని లక్ష్మి అంది. లేదు, నాకు ఈ విల్లానే కావాలి, ప్లీజ్ ఎలాగైనా ఇది మనం తీసుకోవాలి అని అతని భార్య లలిత గోల స్టార్ట్ చేసింది. మాకు ఒక గంట టైం ఇవ్వండి, మా ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళని అడిగి మిగతా అమౌంట్ అరేంజ్ చేస్తాం అని అన్న అతను మనీ అరేంజ్ చేయడం కోసం అందరికీ ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. ఛ, వీళ్ళు విల్లా కొంటారు, నాకు మంచి కమిషన్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ వీళ్ళ వాలకం చూస్తే అంత అమౌంట్ అరేంజ్ చేయగలిగేటట్టు నాకు అనిపించడం లేదు అని లోపల విసుక్కున్న లక్ష్మీ దృష్టి ఇంకా అక్కడే నిలబడి తమ మాటలు వింటున్న కిషోర్ మీద పడింది. అసలంతా నీ వెదో మొహం చూడడం వల్లే పొద్దున్నే ఏమంటా నువ్వు విల్లా కొంటానని వచ్చావో ఆల్మోస్ట్ సేల్ అయిపోయింది అనుకున్నా, తీరా చూస్తే ఇప్పుడు ఆగిపోయింది. పో, ఇక్కడి నుంచి వెంటనే బయటకెళ్ళిపో అంటూ కిషోర్ని కసిరింది.
లక్ష్మి మాటలకు రవ్వంత కూడా చెలించని కిషోర్, ఆ విల్లా ఎంతన్నారు అని కిషోర్ అడిగాడు. ఏం చెప్తూ ఉన్నా కాని నీకు కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా లేదా? ఆ విల్లా కొంటావా? అయితే ఇప్పటికిప్పుడు ఐదు కోట్లు ఎలా కడతావో ఎలా కొంటావో నేను కూడా చూస్తాను. ఏదైనా ట్రిక్స్ ప్లే చేయడానికి ట్రై చేస్తే పోలీసులకు పట్టిస్తాను, జాగ్రత్త అని లక్ష్మి అతని ముందు నిలబడి చిరాగ్గా అంది. ఈ కార్డులో నుంచి అమౌంట్ పే చేయండి అంటూ ఆ రోజు సిలికాన్ సిటీ బ్యాంకులో మేనేజర్ తనకిచ్చిన కార్డును బయటకు తీశాడు Kishore. Silicon City bank card అలాంటి సామాన్యుడి చేతిలో ఉండడం చూసి లక్ష్మి ఆశ్చర్యపోయింది. నువ్వేదైనా మోసం చెయ్యదలుచుకుంటే చెప్పేసేయ్, క్షమించి వదిలేస్తాను. ఈ కార్డు నీలాంటి వాడి దగ్గరుంది అంటే నాకు నమ్మకం కలగడం లేదు. నిజం చెప్పు, ఇది డూప్లికేట్ కార్డు కదూ అని లక్ష్మి అనుమానంగా కిషోర్ వంక చూస్తూ అడిగింది. మీరీ కార్డు స్వైప్ చేయండి, అది డూప్లికేటా లేక ఒరిజినల్లా అని మీకే తెలుస్తుంది అని కిషోర్ కామ్గా చెప్పి అక్కడున్న సోఫాలో కూర్చున్నాడు. ఇంకా అలా చూస్తారేంటండి అక్క, స్కాన్ చేయండి, అది ఖచ్చితంగా డూప్లికేట్ కార్డు అయ్యుంటుంది, ఇప్పటికిప్పుడు తెలిసిపోతుంది కదా అని కిషోర్ వైపు తిరస్కారంగా చూస్తూ విల్లా కొనడానికొచ్చిన లలిత అంది. కార్డు వంక చూస్తే నమ్మకం కలగడం లేదు, కాని ఆ అబ్బాయిలో కాన్ఫిడెన్స్ చూస్తుంటే మాత్రం ఎందుకో డౌట్గా ఉంది. హా, ఒకసారి కార్డు వాడి చూద్దాం, పోయేదే ఉంది అనుకుని లక్ష్మి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్నీ పూర్తి చేసి కార్డు స్వైప్ చేసింది. ఈ ప్రాసెస్ జరుగుతున్నంతసేపు అక్కడున్న అందరూ రిలాక్స్గా కూర్చున్న కిషోర్ వైపు, లక్ష్మి చేతిలో ఉన్న కార్డు వైపు టెన్షన్తో చూస్తూ ఉండిపోయారు. బీప్ అన్న సౌండ్ రాగానే అందరూ కార్డు ఇన్వాలిడ్ అన్న మెసేజ్ వినిపిస్తుంది అని ఆశించారు. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ ఫైవ్ క్రోర్స్ ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ వినిపించడంతో అక్కడ ఏం జరిగిందో అర్థం కాక గుడ్లు అప్పగించి చూస్తూ నిలబడిపోయారు. తను ఇన్నేళ్లు వ్యాపారం చేసి కూడా అంత అమౌంట్ సంపాదించలేకపోయాడు. అలాంటిది అతని ముందు నిలబడ్డ కుర్రాడి దగ్గర అంత అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది అని విల్లా కోసం వచ్చిన వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అందరికంటే ముందు తేరుకున్న లక్ష్మి, నిండా పాతికేళ్లు లేవు, ఒంటి మీదున్న దుస్తులు చాలా సాదాగా ఉన్నాయి, అలాంటిది అతని వద్ద నిజంగా అంత డబ్బుందా అని అనుకుంటూ మెల్లగా కిషోర్ ముందుకొచ్చి నిలబడింది. సార్, మీ కార్డు అని తన చేతిలోని కార్డులో కిషోర్కి ఎంతో వినయంగా అందించింది. కిషోర్ చాలా ఈజీగా ఏదో కూరగాయల మార్కెట్కొచ్చి కూరగాయలు కొన్నంత సులభంగా ఐదు కోట్లు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఖర్చు చేసి విల్లా కొనడంతో అక్కడున్న అందరికీ అతను మామూలు వ్యక్తి కాదని, చాలా రిచ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మనిషి అని అర్థమవడంతో అతని చుట్టూ చేరి నానా మర్యాదలు చేసి అతన్ని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. సార్, ఈ సోఫా అంత కంఫర్టబుల్గా ఉండదు, రండి అక్కడ క్యాబిన్లో కూర్చోండి అని ఒకరు, మీరేం తీసుకుంటారు, కాఫీ, టీ, కూల్ డ్రింక్ అని ఇంకొకరు, అందరూ తప్పుకోండి సార్కి గాలాండివ్వండి అని మరొకరు. ఇలా తన చుట్టూ జరుగుతున్న సర్కస్ చూసి అక్కడ జరుగుతున్న తంతుతో తనకు సంబంధం లేదు అన్నట్టుగా కామ్గా లేచి తన కార్డు అందుకొని, ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ పేపర్స్ రెడీ చేయండి, కావాల్సిన డీటెయిల్స్ అన్ని నేను మెసేజ్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి హుందాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. సార్, ఒక్క నిమిషం, మీరు ఈ పేపర్ మీద సైన్ చేయాలి అని లక్ష్మి తన చేతిలోని పేపర్ పెన్ కిషోర్కి అందించింది. సార్, మీకు కావాలి అంటే ఒకసారి ఈ ప్రాపర్టీని మీరు చూసి తర్వాత ఓకే చెప్పొచ్చు అని ఎంతో కేర్ఫుల్గా చెప్పింది. అవసరం లేదు, నాకు ఆ విల్లా మా కాలేజ్ డార్మెటరీతో పోల్చుకుంటే బానే ఉంటుందనిపిస్తుంది, అంతకు మించి నాకు ఆ విల్లా నుంచి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు అని పేపర్ మీద సైన్ చేసిన కిషోర్ వెళ్ళిపోయాడు.
ఐదు కోట్లు ఖర్చు పెట్టి కొన్న విల్లాని ఒక కాలేజ్ డార్మెటరీతో పోల్చిన కిషోర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ లక్ష్మి అక్కడే నిలబడిపోయింది. కిషోర్ వెళ్లిన కాసేపటికి తనున్న షాకులో నుంచి కోలుకున్న లలిత తను ఎంతో ఇష్టపడ్డ విల్లా తన కళ్ల ముందే అమ్ముడైపోయిందని తెలిసి చాలా బాధపడింది. ఆ విల్లా కొని తాను ఉన్న సర్కిల్లో తమకంటూ ఒక స్టేటస్ బిల్డప్ చేసుకోవాలి అని ఎంతో ఆశపడ్డ ఆ జంట అనుకున్నది జరగకపోవడంతో నిరాశతో వెనుదిరిగారు. వాళ్ళు ఇంకా పూర్తిగా బయటకు పోకముందే ఎదురుగా నవ్వుతూ వచ్చి నిలబడింది దీపికా కజిన్ మేఘన. హే లలిత, కాల్ చేసి రమ్మన్నావు, నేనొచ్చేలోపు విల్లా పర్చేస్ చేసేశారా? Wow, congrats! ఇప్పుడు మీరు మన సిటీలోనే టాప్ మోస్ట్ శ్రీమంతులుండే లొకాలిటీలో విల్లా కొన్నారు, కంగ్రాచులేషన్స్ అంది మేఘన. మేఘన అన్న మాటలు విన్న లలితకు దుఃఖం ఆగలేదు. తను ఇక్కడ విల్లా కొన్నాను అని షో ఆఫ్ చేయడం కోసం కావాలనే తన మరదలైన మేఘనను రమ్మని పిలిచింది. కానీ ఇప్పుడు తమ కళ్ల ముందే ఆ విల్లాని వేరే ఒకతను కొనుక్కుని వెళ్లిపోయాడు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మేఘన ముందు తన పరువు పోతుంది అని లలిత కామ్గా ఉండిపోయింది. ఇందాకే ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి, మేం వీలు చూసుకుని త్వరలోనే షిఫ్ట్ అవుతాం. మా హస్బెండ్కి కొద్దిగా వర్క్ ఉంది, సో ఈసారి మళ్ళీ కలుద్దాం అని మేఘనతో చెప్పి గిల్టీగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడే నిలబడి వాళ్ళ మాటలు వింటున్న లక్ష్మికి లలిత హిపోక్రటిక్ బిహేవియర్పై అసహ్యం కలిగింది. విల్లా కొని అక్కడి నుంచి బయటకొచ్చిన కిషోర్కు తన కోసం వాడ్డానికి కారు కూడా కొనడం మంచిది అనిపించింది. వెళ్తున్న టాక్సీని ఆపి నేరుగా సిటీలోనే పేరుమోసిన బెంజ్ కార్ డీలర్ షోరూంకి వెళ్లాడు. తన షోరూంలోకి ఎంటరైన కిషోర్ వైపు అనుమానంతో చూసినప్పటికీ అక్కడ సేల్స్ పర్సన్ అతనికి ఓపిగ్గా ఉన్న కార్స్ అన్నింటినీ చూపించాడు. తనకు బాగా నచ్చిన మోడల్ కార్ని చూపించిన కిషోర్ దానికి కావాల్సిన ఇంటీరియర్ మరియు మిగతా ఎక్సైజ్ గురించి కనుక్కొని అతను చెప్పిన మొత్తాన్ని వాళ్ళ కంపెనీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. చాలా సాదాసీదాగా కనిపించే కిషోర్ రెప్పపాటు కాలంలో మార్కెట్లో రిలీజ్ అయిన లేటెస్ట్ బెంజ్ కార్ కొనడంతో సేల్స్ పర్సన్ అతనికి విపరీతమైన మర్యాద ఇచ్చి సెండాఫ్ ఇచ్చాడు. కాలేజ్కి తిరిగి వెళ్లడానికి టాక్సీని ఎక్కబోతున్న టైంలో కిషోర్కు కుసుమ నుండి కాల్ వచ్చింది. చక్రవర్తిని కలిసి కాలేజ్కి తిరిగి వస్తున్నప్పుడు కిషోర్ని డ్రాప్ చేయడానికి వచ్చిన కుసుమ అతని ఫోన్లో తన నెంబర్ స్టోర్ చేసింది. హాయ్ కుసుమ, ఏంటి నాకు కాల్ చేశారు అని కాల్ లిఫ్ట్ చేసిన కిషోర్ కోసమని ఆశ్చర్యంగా అడిగాడు. మీరిప్పుడు ఎక్కడున్నారు? నేను మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాను అని అంది కుసుమ. ఓకే, నేనిప్పుడు ఖాళీగానే ఉన్నాను అని కిషోర్ తను ఉన్న లొకేషన్ కుసుమకు చెప్పాడు. ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను అని చెప్పిన కుసుమ చాలా స్పీడ్గా అతనున్న చోటును చేరుకుంది. హాయ్, రండి, కార్లో కూర్చోండి, వెళ్తూ మాట్లాడుకుందాం అని car passenger seat door open చేసిన కుసుమ కిషోర్తో అంది. నన్నెందుకు కలవాలనుకున్నారో తెలుసుకోవచ్చా అని కార్ సీట్లో కూర్చున్న కిషోర్ అడిగాడు. కాసేపట్లో మీకే తెలుస్తుంది, ఆ మాత్రం వెయిట్ చేయొచ్చుగా అని కుసుమ కార్ స్టార్ట్ చేసింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న కుసుమ చాలా లో నెక్ టాప్ వేసుకోవడం వల్ల ఆమె అందాలు కిషోర్ కంటిని ఆకర్షించాయి. రోడ్డు కుదుపులొచ్చినప్పుడు, స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు అలవోకగా కదులుతున్న కుసుమ ఎదభాగం చూసిన కిషోర్కు బాడీ అంతా స్టిఫ్ అయిన ఫీలింగ్ కలగడమే కాకుండా ఫేస్ అంతా చెమటలు పట్టాయి. అయ్యో, ఏసీ ఆన్లోనే ఉంది, అయినా మీకెందుకని అంతగా చెమటలు పడుతున్నాయి అని కుసుమ ఎంతో గాబరా పడుతూ అడిగింది.
అదేం లేదు, జస్ట్ ఇప్పటి వరకు ఎండలో ఉండొచ్చాను కదా, మేబీ అందుకే అనుకుంటా అని కిషోర్ ఆమె మీద నుంచి చూపు తిప్పుకుంటూ అన్నాడు. ఆ డాష్ బాక్స్లో టిష్యూస్ ఉన్నాయి, తీసుకోండి స్వెట్ వైపింగ్కి అని కుసుమ సజెస్ట్ చేయడంతో కిషోర్ తన ఎదురుగా ఉన్న డాష్ బాక్స్ ఓపెన్ చేశాడు. బాక్స్ ఓపెన్ అయిన వెంటనే అందులో నుంచి ఒక ladies inner wear set lace నేరుగా అతని ఒడిలో పడింది. తన మీద పడ్డ వస్తువు ఏమిటో మొదట అర్థం కాక క్యాజువల్గా దాన్ని తన చేతిలోకి తీసుకున్న కిషోర్కు అది ఏమిటో తెలిసాక సిగ్గుతో ముఖం ఎర్రగా మారింది. ఓ, అది నాదే, అవక్కడున్నాయని మర్చిపోయి మీకు టిష్యూస్ తీసుకోమని చెప్పాను, సారీ అని సిగ్గుపడుతూ కుసుమ అంది. తనే వాటిని కావాలని అక్కడ పెట్టింది. మొన్న మీటింగ్లో కిషోర్ తనను చూస్తూ కూర్చోవడం కుసుమ దృష్టిని దాటిపోలేదు. ఇంత శ్రీమంతుడైన కిషోర్ను ఆమె వదలదలుచుకోలేదు. అందుకే కావాలని అతనిని తన వైపు అట్రాక్ట్ చేసుకోవడానికి ట్రై చేసింది. అవిలా ఇస్తారా అని తన చేతిని చొరవగా కిషోర్ ఒళ్ళో పెట్టింది. తీసుకోండి అంటూ కిషోర్ ఫాస్ట్గా వాటిని ఆమె చేతికిచ్చాడు. ఆమె తాకిన చోట అతనికి ఎలక్ట్రిక్ షాక్ తగిలిన ఫీలింగ్ కలగడంతో చాలా ఇబ్బందిగా ఫీలయ్యాడు. కిషోర్లో వస్తున్న మార్పులను అబ్జర్వ్ చేస్తున్న కుసుమ కార్ను రోడ్ సైడ్ కాపింది. ఇంకొంచెం కిషోర్ వైపుకు వంగుతూ, కిషోర్ నీకు కావాలంటే నేను అంటూ చాలా హస్కీగా అంటూ తన ఫేస్ను కిషోర్ ఫేస్కు చాలా క్లోజ్గా తీసుకొచ్చింది కుసుమ. తన వాయిస్కి స్పెల్బెండ్ అయి కూర్చున్న కిషోర్ పెదవులను తన పెదవులతో లాక్ చేయడానికి స్లోగా ముందుకు వంగింది కుసుమ.